కాపులకు పెద్దపీట వేయడానికి tdp కూటమి ప్రయత్నం చేస్తోంది. కోస్తా సీడెడ్ అన్న సంబంధం లేకుండా ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో కాపులు tdp కూటమికి జైకొట్టారు. అందులో పెద్ద వాటాగా కాపులు ఉన్నారు. గోదావరి జిల్లాలో కాపులతో పాటు రాయలసీమలోని బలిజాలు కూడా కూటమికే ఓటేసి గెలిపించారని చెప్పాలి. ఇక దానికి janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా కారణం. అలాగని మిగిలిన సామాజిక వర్గాలు కూడా తక్కువ చేయలేదు. అంతా కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని చెప్పాలి. అయితే ఏపీలో రాజకీయాలను తారుమారు చేయగల సత్తా ఉన్న బలమైన సామాజిక వర్గం కాపులకు గుర్తింపుంది. ఇక వారు గనక తలుచుకుంటే ఏదైనా ప్రభుత్వం గద్దె దిగగలదు, లేకపోతే గద్దె కూడా ఎక్కించగలరు. ఇక గత కొన్ని ఎన్నికలుగా ఇదే విషయం స్పష్టం అవుతూనే వస్తుంది. ఇక ఈ నేపథ్యంలో కాపులు కూటమి ప్రభుత్వం మీద ఒకే ఆశలు పెట్టుకున్నారు, అది చూస్తున్నాము. ఇక ముఖ్యంగా గత మూడు దశాబ్దాలుగా కాపులకు తీరని కోరిక ఒకటే ఉంది, కాపులకు రిజర్వేషన్లు కావాలి, వారిని బీసీలలో చేర్చాలని డిమాండ్ ఉంది. దాని మీద కాపు నేత ముద్రగడ పద్మనాభం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఇక కాపుల విషయంలో గత ప్రభుత్వాలు ఏమి చేసినా చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు చేయాలని ప్రయత్నించారు, కానీ అది జరగలేదు. ఇక దానికి చట్టపరమైన అవరోధాలు కూడా ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు tdp కూటమి ప్రభుత్వం మరోమారు అధికారంలోకి అయితే వచ్చింది. ఇక కాపులకు వారి రిజర్వేషన్ల కోరిక తీర్చి వరం ప్రసాదించాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు అని కూడా అంటున్నారు ఇప్పుడు. అయితే బీసీ రిజర్వేషన్లు అంటే అది మళ్ళీ ఇబ్బందుల్లో పడుతుందనే చెప్పాలి. ఇక పైగా బీసీలు కూడా ఫైర్ అవుతారు. రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఉండాలని కూడా సుప్రీంకోర్టు తీర్పు ఒకటి కూడా ఉంది. ఇక దాంతో చంద్రబాబు మరో మార్గంలో వెళ్తారని కూడా అంటున్నారు. ఇక ఈ బీసీ కోటాని కేంద్రం తెచ్చింది. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆ విధంగా రిజర్వేషన్లు ఇస్తున్నారు. అలాగా పది శాతం రిజర్వేషన్లను కేటాయించారు. ఇక అందులో నుంచి ఐదు శాతం రిజర్వేషన్లను కాపులకు ఇవ్వాలని కూడా చంద్రబాబు సీరియస్గా ఆలోచిస్తున్నారని కూడా తెలుస్తోంది మనకి. ఇక గతంలో అధికారంలో ఉన్నప్పుడే చంద్రబాబు ఈబీసీ కోటాలో కాపులను పెట్టారు. ఇక దాని మీద జీవో కూడా ఇచ్చారు. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ జీవో చెల్లదని పేర్కొంది. ఇక దాంతో పాటు అది అమలు కాకుండా కూడా ఆగిపోయింది. ఇక ఈసారి మాత్రం ఎలాంటి చట్టబద్ధమైన ఇబ్బందులు కూడా లేకుండా చూసుకోవాలని కూడా ఈబీసీ కోటాలో కాపులకు రిజర్వేషన్లు ఇవ్వాలని కూడా బాబు గట్టిగా నిర్ణయించుకున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. ఇక కేంద్రంలో ఎటు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తూ tdp కీలకంగా ఉంది. దాంతో ఏ విధంగా ఈ కోటా అమలు చేయడానికి ఇబ్బందులు లేకుండానే కేంద్ర సహాయం కూడా నూరు శాతం కూడా తీసుకోవాలని చూస్తున్నారని కూడా తెలుస్తోంది. ఇక మొత్తం మీద చూస్తే కాపులకు రిజర్వేషన్లు ఇస్తే కనుక మాట నిలబెట్టుకున్నట్టుగానే అవుతుంది. అదే సమయంలో కాపుల మద్దతు మరింతగా కూడా పొందినట్టు కూడా అవుతుంది అని కూడా అంటున్నారు. ఇక ఇప్పటికే మాజీ మంత్రి అయిన హరి రామజోగయ్య వంటి వారు కూడా కాపులకు రిజర్వేషన్లు ఇవ్వాలని లేఖలు కూడా రాస్తున్నారు. కాపులు కూడా ఇదే విధంగా ఆశలతో ఉన్నారు. ఇక దాంతో అన్ని కనుక ఒక లెక్కకు వస్తే సాధ్యమైనంత తొందరలోనే కాపులకు రిజర్వేషన్లు కూడా దక్కడం ఖాయమని మనకు తెలుస్తోంది. మరోవైపు చూస్తే కాపు కార్పొరేషన్కి దండిగా నిధులు ఇవ్వడం ద్వారా కాపుల మనసు చొరగొనేందుకు కూడా బాబు ఇంకొక మాస్టర్ ప్లాన్ లో కూడా ఉన్నట్టుగా మనకు చెప్తున్నారు. ఇక ఇవన్నీ కూడా రానున్న రోజుల్లోనే జరుగుతాయని కూడా మనకు తెలుస్తోంది. చూడాలి మరి అసలు కాపులకు ఈ శుభవార్తలు వినే రోజు ఎంత తొందరగా వస్తుందో అని.